హలో అందరికీ, welcome to MaPrayogalu. ఎప్పుడైనా ఇంట్లో బ్రెడ్ స్లైసెస్ మిగిలిపోతే దాన్ని డబల్ కమీటా లేదా బ్రెడ్ హల్వా ఇలా స్వీట్స్గా కాకుండా ఈసారి బ్రెడ్ రోల్ ట్రై చేసి చూడండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారు ఈ బ్రెడ్ రోల్ని. అండ్ ఇది మనం బ్రేక్ఫాస్ట్ కింద లేదా స్నాక్గా కింద సర్వ్ చేసుకొని తిన్నా చాలా టేస్టీగా అండ్ ఫుల్గా అనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ రోజు వీడియోలో మీరు బ్రెడ్ రోల్ని సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ మనం చపాతీ ముద్దని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం గిన్నెలో గోధుమ పిండిని తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల చపాతీలు స్మూత్గా వస్తాయి. ఇప్పుడు ఈ సాల్ట్ ఆయిల్ రెండు పిండికి బాగా పట్టించుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని వీడియోలో చూపించినట్టు ఫింగర్స్తోనే కలుపుకోవాలి. ఇలా ముద్ద కలుపుకున్నాక మూత పెట్టి పక్కన పెట్టాలి. నెక్స్ట్ ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని బ్రెడ్కున్న బార్డర్స్ని కట్ చేసేసి వీడియోలో చూపించిన విధంగా ఈ సైజులో బ్రెడ్ని 4 ముక్కల కింద కట్ చేసుకోండి. ఇలానే అన్ని బ్రెడ్ స్లైసెస్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు స్టఫింగ్ కోసం కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. సో దీనికి కావాల్సిన పదార్థాలు 3 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న లెమన్, 2 టమాటోలు అండ్ అలానే కొంచెం కొత్తిమీర తీసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటోల్ని, పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కల కిందన కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేపుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా వేగాక టమాటో ముక్కలను కూడా వేసుకోవాలి. అండ్ అలానే 2 స్పూన్ల సాల్ట్, 1 స్పూన్ కారం వేసుకుందాం. ఇది మీడియం స్పైసీ వస్తుంది. మీకు ఇంకా స్పైసీ కావాలి అంటే మరి కొంచెం కారంని యాడ్ చేసుకోవచ్చు. అండ్ తర్వాత ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ మసాలా వేసుకొని ఒక చిన్న సైజ్ టీ గ్లాస్తో వాటర్ వేసుకొని అంతా బాగా కలిపాక కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఒక స్లైడ్ లెమన్ని పిండుకోవాలి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని కూడా వేసుకొని అంతా కలిపి లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ అయిపోయినట్టే. నెక్స్ట్ ఇప్పుడు చపాతీల్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఫస్ట్లో చపాతీ ముద్దను కలుపుకొని ఉంచుకున్నాం కదా, ఈ ముద్దని పెద్ద సైజుగా చపాతీలుగా పాముకోవాలి. అప్పుడు కర్రీని లోపల పెట్టాక మనం ఈజీగా రోల్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ఈ చపాతీ పైన కొంచెం టమాటో సాస్ని అప్లై చేసుకుందాం. సో దీనివల్ల మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది అండ్ అలానే రోల్ చేసినప్పుడు స్టిక్ అయి ఉంటుంది. సో టమాటో సాస్ని అప్లై చేశాక మనకి సరిపడా కర్రీని కూడా స్టఫ్ని లోపల పెట్టుకొని రోల్ చేసేసుకుంటే బ్రెడ్ రోల్ అనేది రెడీ అయిపోయినట్టే.
ఈ రోల్స్ని ఇలా అయినా తినేయచ్చు, లేదంటే ఏమైనా కెచప్తో పేరప్ చేసుకొని తిన్నా ఇంకా బాగుంటుంది. సో చూసారు కదా బ్రెడ్ రోల్స్ని ఎంత ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసామో. సో ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. అండ్ ఇలాంటి ఎన్నో టేస్టీ రెసిపీస్ని ఈ ఛానల్ ద్వారా పోస్ట్ చేస్తూ ఉంటాం. అండ్ మీరైతే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేస్తూ మమ్మల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటూ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.